Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది Gurmitkal cattle market. ప్రతి సోమవారం జరుగుతుంది. ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగే సోమవారం సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. జత ఎవరిది?
మనదే.
మనేనా? నువ్వు దగ్గర ఉండు, కొద్దిగా దగ్గర ఉండు. ఏం రేట్ చెప్పిరా అన్న జతకి?
1.50 చెప్పిన.
1,50,000, 1,50,000. ఏ ఊరు మనది?
ఆడికా.
ఆడికా. మీ పేరు?
నరేష్.
నరేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
87 92 58 70 65.
87 92 58 70 65. Last final rate ఇచ్చేది?
ఫైనల్ రేట్ 40.
40, 1,40,000కు అయితే ఇస్తారు. 1,40,000 final rate. పెద్ద ఎవరు మనది?
గుడేపల్లి.
గుండెపల్లి. తాలూకా?
సేడం.
సేడం తాలూకా, జిల్లా గుల్బర్గా.
జిల్లా గుల్బర్గా.
ఏం రేట్ చెప్పినావు జతకి?
1.35.
1,35,000, 1,35,000. మీ పేరు?
మైసూర్ పటేల్.
మైజర్ పటేల్. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నోట్ పట్టలేదు కాదు బా.
96 11 87 11 88 88
96 11 87 11 sorry 88 17.
17.
Last final rate పెదాయన?
35 ఇస్తా.
1,30,000 అయితే ఇస్తారు. 1,30,000 final rate.
గడ ఎక్కడ కడుక్కోక.
పని ఎక్కడన్నా గలేం?
ఎక్కడ పొదసారి కొడుకు పొద్దు కాడ దుడ్డు భయం లేదు.
పొద్దుదర్శనం కొట్టి పొద్దుమికి వరకు ఇచ్చుకోక గ్యారంటీ.
గ్యారంటీ.
బండిగాన గ్యారంటీ మొత్తం.
బండి 2 బ్యారెలు వేసి 2 పంపులు వేయలే.
2 బ్యారలు వేసి 2 పంపులు వేయలే.
పొద్దున 10 బ్యారెలు కొట్టలే.
చెప్పండి అట్లా చెప్పాకే.
Okay okay.
ఏయ్.
అది చూపిస్తుంది.
పెద్ద ఏం రేట్ చెప్పినావు జతకి?
1,80,000 చెప్పిన.
1,80,000, 1,80,000.
80,000.
ఎవరు మనది?
సందాపురం.
సందాపురం. తాలూకా?
సేడం.
సేడెం తాలూకా, జిల్లా గుల్బర్గా. మీ పేరు?
చంద్రప్ప.
చంద్రప్ప. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు. ఎవరైనా ఇంటి దగ్గరకు వస్తే ఇస్తావుగా? ఏమంటారు ఊళ్ళే? మీ పేరు?
వ్యాపారం చేశారు చంద్రప్ప అంటే ఎవరి దగ్గర చెప్తారు? వాళ్ళు ఎవరు లేరు.
వ్యాపారం చంద్రప్ప అంటే ఎవరైనా చెప్తారు.
అయిపోయి.
Okay okay. పని గ్యారంటీ గలేము?
Guarantee guarantee.
ఇది పట్టుకోవే, తాడి గిట్ట పట్టుకోవే. అది తన్నేటి ఉందని తంతది ఆడిపోతుంది. అది తంతే దవ్వు కాదు కదా నీ.
భారీ సైజులో ఉన్నది ఏనుగులు 1,80,000గా చెప్పిండు.
అన్న నమస్తే, ఏం రేటు చెప్పినావు జతకి?
నమస్తే. 95.
95,000, 95,000. ఎవరు మన?
దేవనూరు.
దేవనూరు. మీ పేరు?
అశోక్.
అశోక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
77 60 120 155.
7760120155. Last final rate అన్న ఇచ్చేది?
88 అయితే.
88,000 అయితే ఇస్తారు. ఒకటి జత ఉందా ఇంకా ఉన్నాయి?
ఉన్నాయి.
ఈ జతకి ఏం రేట్ చెప్పారు?
1,05,000.
1,05,000, 1,05,000. ఇవి గిట్ట అన్నగారు ఎవరైనా కావాల్సిన వారు అశోక్ గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ చెప్పారు జతకి? ఏం రేటు చెప్పారు? 1,50,000. ఎవరు మన?
అతను ఎవరు? అతను ఎవరికి ఇంతకుముందు అతను ఒక్కటి చెప్పినాడు కూడా ఎవరు? అతను మీ అతను కాదా?
ఎవరు మనది?
అతనే అనుకుంటే కదా నేను పక్క.
ఎవరు?
ఎంపటి.
ఇంపార్టెంట్. మీ పేరు?
Anand.
Anand. Phone number చెప్పండి.
99 800 81 495.
9980081495. Okay right.
నేనే ఉండదా మంచిగా కదా.
అన్న ఏం రేట్ చెప్పారు? ఎందుకు? 90,000, 90,000. ఎవరు మనది అన్న? లోకల్ గుర్మిత్కల్. మీ పేరు? మహేష్. ఫోన్ నెంబర్ చెప్పండి. 79, ఒక్కసారి స్లో చెప్పండి ఎందుకు. 7019985393. పని ఏ దిక్కు పోతుంది? పని ఏ దిక్కు పోతుంది? పురసాయింక దాపాల లెఫ్ట్ సైడు. ఓకే, భారీ సైజులో ఉంది.
ఎవరన్నా ఇద్దరు పెద్దాయన ఎవరు మన?
ఇక్కడే కోలుకుంది తాండా.
కోలుకుందే తాండా. ఏం రేటు చెప్పారు జతకి?
యూట్యూబా? యూట్యూబా?
అవు, ఏం రేటు చెప్పారు?
1.30 చెప్పిన.
1,30,000. ఈ జత ఎవరివి?
30,000. ఆవిడ 1.30 చెప్పిన.
అవేనా 1.30. మీ పేరు?
తేజ నాయక్.
తేజ నాయక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబర్ రాదు కదప్పా. నేను చెప్తాను.
నంబర్ ఓకే, చెప్పు చెప్పు. రెండు జతలు అన్నగారివి, తేజ నాయక్ గారివి, రెండు సేమ్ రేటు.
రాయ్ కడరా చెప్తా, వీడియో చేయి.
చెప్పు.
733
733
77
77
57 544.
57 544. Last final rate ఇచ్చేయి పెద్ద ఆయనవి.
ఇచ్చేటి 1.15కి ఇస్తా.
1,15,000. ఈ జత 1,15,000.
15,000కి ఇస్తా. ఆవిడ 1,15,000.
గలెం గ్యారంటా?
గెలం గ్యారంటీ.
Okay right.
Guarantee.
పెద్దయినా ఎదురు ఎవరు? ఏం రేట్ చెప్పారు జతకి? 1,15,000, 1,50,000. ఎవరు మన?
కనుకుర్తి అన్న, కనుకుర్తి.
కాన్కుర్తి. మీ పేరు?
పేరు
నీ పేరు నీ పేరు చెప్పు.
నీ పేరంట?
కాశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
630 52 77 47 1.
630 52 77 47 1. Last final rate ఇచ్చేది పెద్ద ఆయన. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది
ఇచ్చేటి రేట్ అంటే ఇచ్చేటి రేటు
1,05,000 అయితే ఇస్తారు లాస్ట్ ఫైనల్ రేట్.
అమ్ముకోండి అమ్ముకోండి సార్.
ఒకటి దాకా 51 ఇస్తాను
సరే అమ్ముకోండి.
అన్న. దీని అమ్మ దీనికన్నా పెద్దది ఉంది, ఇద్దరు చిన్నగా అయినందుకు పట్టుకొచ్చిన అమ్మ, నీకు అంతకు మించింది ఏమీ లేదు.
ఏం రేట్ చెప్పారు ఎద్దకు?
అన్న 52 చెప్పిన,
52 చెప్పారు. ఎంత అడుగుతారు
41 అడుగుతారు.
మీరు ఇచ్చేది?
మేము ఇచ్చేదా 46, 47 అయితే ఇస్తామని Final rate.
46, 47. పని ఏదికి పోతుంది? పని ఏదికి పోతుంది?
పని మంచిగా పోతుంది.
మంచిగా. ఇంకా లెఫ్ట్ సైడ్ ఓల్పల, రైట్ సైడ్ ఓల్పల.
ఏ 90 ఇట్లా నొప్పి టమాటాలు ఎవరు
ఏం రేట్ ఇప్పుడు జతకి? లక్ష. మీ పేరు? ఆకాష్. ఫోన్ నెంబర్ చెప్పండి. 8431337754. ఎవరు మనది? అర్తల్ తాండా, తాలూకా షేడం తాలూకా, డిస్టిక్ గుల్బర్గా.
ఇన్స్టాగ్రామ్లో.
నా ఏం రేట్ ఇప్పుడు జతకి?
1.25 చెప్పిన.
1,25,000. ఎవరు మన?
బిజ్జారం.
బీజారం. మీ పేరు?
ఆనంద్.
ఆనంద్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
86
86
38 4 99 32.
38 4 99 32. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది?
20 అయితే ఇస్తాం.
20,000 అయితే ఇస్తారు. ఇది ఒకటి చెప్తున్నా, ఇంకొన్నాయి?
అంతే.
ఇంతేనా? రైతుల, వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు, రైట్.
తినాలి మంది అని అడుగు. నేను నీకు నేను చూడ చెప్పిన అడుగు అడుగు. ఒకటి.
పెద్ద ఏం రేట్ చెప్పినావు జతకి? 92,000. ఎవరు మనది? బలభద్రాయపల్లి, తెలంగాణ. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
91
9100689449. అడిగిరా ఎవరైనా?
అడుగుతున్నా.
ఎంతకి?
80కి అడిగాను.
80 అడుగుతారు. మీరు ఇచ్చేది?
85 అయితే ఇస్తాను.
85,000 అయితే ఇస్తారు. Okay, right. ఒకదాన్ని అడిగిరా ఇంతకుముందు?
రెండు రెండు అడిగి.
రెండు అడిగిరా? ఓకే.
కూడా
మాకు కూడా తీసుకోండి.
మీకెందుకు తీయాలి? ఏం రేట్ చెప్పారు జతకి? ఏం రేట్ చెప్పారు?
1.20 చెప్పిన.
1,20,000, 1,20,000. ఎవరు మనది?
దుప్పటిగట్టు.
దుప్పటిగట్టు. మీ పేరు?
నర్సింహులు.
నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
38 68 55 60 8.
38 68 55 60 8. రైట్. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది పని లేసింది ఇప్పుడు సోడింది, ఇది పని లేసి లేదు.
ఒకటి పల్లెలే, ఒకటి పళ్ళకు చోటింది.
ఇప్పుడు సోడింది.
ఓకే.
1.20.
అన్న ఏం రేట్ చెప్పారు జతకి? 95,000, 95,000. ఎవరు మనది? దుప్పటిగట్టు. మీ పేరు? చెన్నప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 9618548250. ఈ జత మనదేనా? ఇదేం రేట్ చెప్పారు? 1,25,000, 1,25,000. ఆ తెల్ల భారీ సైజులు ఉన్నాయి ఏవైనా? ఓకే, కొద్ది ముందు కొట్టనా? కొద్ది ముందు కొట్టు. భారీ సైజులో ఉన్నాయి. ఆ తెల్లవి ఏం రేట్ చెప్పారు? ఒకటి పోయిందా? Okay okay.
ಒಂದು 10 ಹೇಳಿ.
ಎಷ್ಟು ರೇಟು?
ಒಂದು 10.
ಒಂದು 10. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಹಾಂ, ಸುರೇಶ್.
ಸುರೇಶ. ಫೋನ್ ನಂಬರ್ ಕೊಡು. ಹಾಂ, ಠೀಕ್. Last final rate?
Final last 1.
ಒಂದು. ఓకే. అన్న ఏం రేట్ చెప్పిన ఎందుకు?
60,000 చెప్పినా.
60,000, 60,000. ఎవరు మనది?
మన ధన్వాడ మండల్ కొండపురం.
ధన్వాడ మండల్ కొండాపూరు. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9652.
9652.
1414.
1414.
20.
20. ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇప్పుడు 4 వందలు ఉంది, 6 వందలకు సైట్ ఉంది.
నాలుగు పళ్ళు ఉంది, ఆరు పళ్ళకు సోటింది. పని ఏ దిక్కు పోతుంది?
టూ సైడ్లు.
రెండు దిక్కులో ఎటు సైడ్ అన్నట్టు. బండిగా పోతుందా?
బండి కొట్టలే.
కొట్టలే. Okay right. Last final rate ఇచ్చేది?
50 మీద అయితే.
50 మీద అయితే ఇస్తారు. ఓకే. అన్న ఏం రేట్ ఇప్పుడు జతకి?
చెప్పు.
పెద్దయినా ఏం రేట్ చెప్పినా ఎందుకు? ఏం రేట్ చెప్పినావు? 50,000. ఏ ఊరు మనం? మద్దూరు సైడ్. ఏది ఏ ఊరు? మన్నాపురం. మీ పేరు? బాలప్ప. ఫోన్ నెంబర్ ఉందా? ఏ దిక్కు పోతుంది పని? ఏ దిక్కు పోతుంది?
మంచిగా ఇంకోటి.
మంచిగా కావాలి.
ఎవరు అడిగారు? ఎవరన్నా అడగవచ్చు. అంగాల 90 మంది రంగాల చూసి మా దాంతో అయితే లెక్క మీద ఉండదు. వారంటే ఏడంటే 6.5 అంటే 2 దాకా అంటున్నా.
30కా?
అన్న ఏం రేట్ చెప్పినావు కోడకి?
40.
40,000, 40,000. ఎవరు మన?
ఇట్లాపురం.
విట్లాపురం. మీ పేరు?
అయ్యప్ప.
అయ్యప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పండి.
ఉన్నది.
కొద్ది ముందు కట్టు, కొద్ది ముందు కట్టు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4.
4 పళ్ళు ఉంది. పని ఎదిగిపోతుంది మంచిగా.
మంచిగా.
ఇంకా రైట్ సైడ్ చెప్పు నంబరే.
99 99 63 56 34
99 63 56 34
32.
32. ఓకే. బండిగానే అవుతుందా? ఆ కూడా ఎవరిదన్నా మనదా?
మనది.
ఏం రేట్ చెప్పారు అన్నది?
దానికి 45 చెప్పిన.
45,000, 45,000. పళ్ళు ఎన్ని పళ్ళ మీద ఉంది?
2.
2 పళ్ళ ఉంది. ఎవరు మనది?
గంగారావులపల్లి.
గంగరావులపల్లి. పని దిక్కు పోతుంది?
2 కలుగుతాయి.
రెండు దిక్కులు ఎటు సైడ్ అన్న కట్టచ్చు. మీ పేరు?
రాజు.
రాజు. ఫోన్ నెంబర్ ఏ పని?
72
72
59 26 49 22.
59 26 49 22. అడుగుతున్నారా ఎవరైనా?
35కి అడిగినరు.
35 అడుగుతుర్రు. మీరు ఇచ్చేది?
నేను 2 దాకా 40 అయితే ఇద్దాం అనుకున్నా.
2 దాకా 40,000 అయితే ఇస్తారు. Okay right. ఎద్దులకు ఏం రేటు చెప్పారు?
86 చెప్పాను.
86,000, 86,000. ఎవరు మన?
బోజూరు.
బూజూరు. మీ పేరు
నర్సప్ప.
అన్నా? బసప్పనా?
నర్సప్ప.
నర్సప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ లేదు.
ఫోన్ లేదు. ఓకే. ఏం రేట్ చెప్పారు అన్న కొడకి?
40 చెప్పినావా?
40,000. ఎవరు మనది?
సన్రుక.
సన్రుక. మీ పేరు?
నరేష్.
నరేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
99 01 633 668.
99 01 633 668. పని ఏది పోతుంది?
రెండు అంగుళ అల్కా.
రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టవచ్చు. ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు వాళ్ళు.
2 పళ్ళు. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది?
35 ఇస్తామా?
35,000 అయితే ఇస్తారు లాస్ట్ ఫైనల్ రేటు, 35,000.
ఎద్దులు ఎవరి మన ఎవరు మనది?
మన ఏం పట్టి?
ఏం పార్టీ? ఏం రేట్ చెప్పినాయి జతకి?
1.20.
1,20,000, 1,20,000. మీ పేరు?
రాకేష్.
రాకేష్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పు.
72 04 89 79
7204897976.
76.
Last final rate ఇచ్చేది?
1,05,000 అయితే ఇస్తాం.
1,05,000. ఇచ్చేది ఎవరిది?
మన
అయ్యిట మనమే. ఏం రేట్ చెప్పారు?
1.40 చెప్పి.
1,40,000.
ಮಾತಾಡ ಅವ್ನು ಸ್ವಲ್ಪ ಮಾತಾಡು. ಮಾತಾಡು ಮಾತಾಡು.
ఫైనల్ రేట్ ఇది, ఫైనల్ రేటు
ಒಂದು ಹತ್ತು.
ఉండొచ్చు. ఓకే.
ಮಾತಾಡು ಮಾತಾಡು, ಸ್ವಲ್ಪ ಮಾತಾಡು.
హలో.
పెద్దయినా ఎవరు మనది? ఎవరు ఏ ఊరు మనది? వనిగేరి. ಎಷ್ಟು రేటు? 120, 1,20,000, 1,20,000. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಬಿಡಪ್ಪ, ನಾವು ಅಂತ ಎತ್ತು ಚಲೋ ಎತ್ತು ಬರಕ್ಕೆ ಇಂಥವೇನು.
Okay okay.
62 ಕೇಳಿದ್ರು ಕೊಡವಲ್ಲ ನೀನು ಎಷ್ಟು ಮಾತಾಡಿ.
ఏ ఊరు పెద్దాయన?
ధన్వాడ.
ధన్వాడ. ఏం రేటు చెప్పారు జతకి?
1.20 చెప్పినాను.
1,20,000, 1,20,000గా చెప్పారు. మీ పేరు?
ఒకటి అడుగుతున్నారు.
1 లక్షకు అడుగుతారు. మీరు ఇచ్చేది?
10 అయితే ఇస్తాను.
1,10,000, 1,10,000 final rate. మీ పేరు?
కృష్ణ.
కృష్ణయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
95 05 7 2 0 6 2 8.
95 05 7 2 0 6 2 8. గలెం గ్యారంటా?
గ్యారంటీ.
Okay right. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4 వందలు ఉన్నాయి.
రెండు నాలుగు పళ్ళ మీద.
ఇది 4, ఇది 6.
అవతల దారు, ఇతలది నాలుగు. ఇది కోడే కదా?
కోడలే.
ఓకే. కొద్దిగా పెద్ద ఇంకా. పెద్ద ఏం రేట్ చెప్పినావు కోడేకి?
50,000 చెప్పిన.
50,000. ఎవరు మన?
మన మల్లరెడ్డిపల్లి.
మల్రెడ్డిపల్లి. మీ పేరు?
లాలప్ప.
లాలప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ లేదు.
నంబర్ లేదు. ఎన్ని పళ్ళ మీద ఉంది? ఎన్ని పళ్ళు ఉంది?
41 41.
నాలుగు పళ్ళు ఉంది. పని ఏది పోతుంది?
పురుషి.
పురసై లెఫ్ట్ సైడ్ అదా పళ్ళ.
లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది? 45,000 అయితే ఇస్తారు. Okay, right. పోయినా ఎద్దులు తెలుగులా?
మడిసిలేడు పా.
మడిసి లేడు. ఓకే, అమ్మినరా ఇవి?
మడిసిలేడు పచ్చినా.